ఈరోజు శ్రీమద్ ఖాద్రీ లక్ష్మీనరసింహస్వామి వారి దేవస్థానంలో ఆ కళ్యాణ మండపంలో మనందరం కూడా రాబోతున్న బ్రహ్మోత్సవాన్ని ఉద్దేశించి ఏర్పాటు చేసిన మహాసభకు ఇచ్చేసిన మన నియోజకవర్గపు మన ఎమ్మెల్యే గారికి మనందరి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి. అలాగే ఈ కార్యక్రమానికి ముఖ్య ఉద్దేశం ఇప్పుడు ఆల్రెడీ మన గురుగారు చెప్పారు. ప్రతి ఒక్క మరో విషయం సారీ అండి, ఈ యొక్క విచ్చేసిన అధికారులకు, అలాగే press and print media, electronic వాళ్ళకి, వివిధ డిపార్ట్మెంట్ అధికారులకు, అలాగే ఈ యొక్క సభ మీద విచ్చేసిన పెద్ద పెద్దలందరికీ కూడా మరొకసారి నమస్కారాలు తెలియజేస్తూ ఈ యొక్క కార్యక్రమంలో ముందు ఏ శాఖ వాళ్ళు ఏ విధంగా నిర్వహించాలనేది ఆల్రెడీ మనకి మీకు మీకు ఇప్పుడు చెప్పబోతున్న వివరాల్లో ఉన్నాయండి. గతంలో ఏ విధంగా అయితే మనం వివిధ శాఖలకు సమన్వయంతో ఈ యొక్క ప్రోగ్రాం బ్రహ్మోత్సవం జరిపారన్నది అఫ్కోర్స్ మేమైతే లేము, అది ఆల్రెడీ గతంలో ఉన్న మన ఎవరైతే ఇక్కడ ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఇప్పుడు తెలియజేస్తారు. అయితే ఏదైనా సరే స్టాండర్డ్గా ఆర్డర్గా ఏముంటుందంటే డిఫరెంట్ డిపార్ట్మెంట్స్ని వాళ్ళకి సంబంధించిన ఏదైతే సహకారం అవసరం ఉంటుందో, ఇప్పుడు మన ఈ యొక్క దేవస్థాన గురుగారు చెప్పినట్టుగా ఆ రకమైన సహకారం అందించాలని. అందులో ముఖ్యంగా చూసినట్లయితే మనకి ఆర్ఎన్పి అవ్వచ్చు, అటవీ శాఖ అవ్వచ్చు, excise department, revenue, police, municipal commissioners, అలాగే electrical department, different all departments నుండి కూడా వాళ్ళ తరపు నుండి ఏమేమి చేయాలనేది మీకు మేము ఆల్రెడీ ఒక బుక్లెట్ రూపంలో ఇస్తామండి. మీరు మీ దగ్గర మీ యొక్క స్టాఫ్ వివరాలు లేకపోతే మనం సార్ రాకముందు కూడా మనం ఈ విషయం మాట్లాడుకున్నాం. ఎవరెవరు ఏ డిపార్ట్మెంట్ నుండి ఏ వర్క్ చేస్తున్నారు, ఎవరు డిప్లాయ్ చేస్తున్నారు ఇక్కడికి, వాళ్ళ వివరాలతో పాటు వాళ్ళ ఫోన్ నెంబర్స్ మాకు ఇవ్వండి. ఏ పాయింట్స్ ఎవరు ఉండాలని చెప్పుకోవాలి. ముఖ్యంగా మనకి తేరు రోజు ఏదైతే జరుగుతుందో బ్రహ్మోత్సవం రోజుని, ఆ రోజు ఎటువంటి డిస్టర్బెన్స్ జరగకూడదు. ఎందుకంటే ఇప్పుడు సంప్రోక్షణ కంప్లీట్ అయ్యే వరకు కూడా దేవస్థానంలోకి ముఖ్యంగా ఆ యొక్క తేరు అయితే కూడా ముట్టుకోవద్దు, ముట్టుకోకూడదు అనేసి ఆయన తెలియజేస్తున్నారు. గతంలో కూడా ఇలా జరిగింది అంటున్నారు కాబట్టి ఈసారి నేను మన సభాముఖంగా కూడా పోలీసు వర్గాలు తెలియజేస్తున్నాం అండి సిఐ గారికి, అలాగే డిఎస్పీ గారు కూడా మేము తెలియజేస్తున్నాం. నేను కూడా మాకు కలెక్టర్ గారు మీటింగ్లో ఈ విషయం చెప్పారు. ఏదైనా సరే ఈసారి కొంచెం ఎక్కువ పకడ్బందీగా అక్కడ ఎక్కువ స్టాఫ్ డిప్లాయ్ చేసి మీరు అనుకున్నట్టుగా అక్కడ ఎవరు ఇమీడియట్ గా ఆ పూర్తి అయ్యేదాకా కూడా మేము అక్కడ ఉంటామండి. మేము ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాము. మన ఎమ్మెల్యే గారి తరఫున కూడా మేము ఒకసారి తెలియజేస్తున్నాం, సార్ కూడా చెప్తారు. ఇక శాఖ వరకు చూసుకున్నట్లయితే మనం చూసుకున్నాం. ఫస్ట్ చూసి రెవెన్యూ శాఖ, you know is the mother department to all departments చేసుకుంటూ ఉంటాము. ఎప్పటికప్పుడు ఎన్విరాన్మెంట్ డిపార్ట్మెంట్ తోటి, అలాగే మన లోకల్ ఎమ్మెల్యే గారితో, అలాగే మన ఎక్స్ ఎమ్మెల్యే కూడా ఇక్కడ ఉన్నారు, వాళ్ళ అనుభవాలు కూడా ఇక్కడ తీసుకుని మనం ఏ విధంగా బ్రహ్మోత్సవం జరుపుకోవాలి మరొకసారి మేము కోర్ మీటింగ్ లో మళ్ళీ డిస్కస్ చేస్తామండి. ఇంకా తర్వాత చూస్తే పురపాలక శాఖ, ఇప్పుడే పురపాలక శాఖ వారు కూడా ఇక్కడే మన మున్సిపల్ కమిషనర్ గారు ఉన్నారు. ఇప్పుడు ఆయనతో మాట్లాడాను. వాటర్ ఫెసిలిటీస్ కానీ శానిటేషన్ కానీ ఇలాంటివన్నీ కూడా ఆయన లాస్ట్ టైం అప్పుడే వచ్చాను సార్, నేను గతంలో కూడా నాకు కొంచెం ఎక్స్పీరియన్స్ ఉంది, సో విధంగా మేము వెళ్తా ఉన్నాం. ఎందుకంటే నేను చెప్పగలుగుతున్నానంటే అనుకున్నట్లయితే షాప్ ఇచ్చి లేని కూడా ఇబ్బంది పరిస్థితి వచ్చి బ్రహ్మోత్సవం ఎంత చక్కగా సందర్భంలోని ఒక చిన్న చిన్న పొరపాటు, అన్ని లైన్స్ కరెక్ట్ గా ఉన్నాయా, ఏమైనా లూజ్ ఉన్నాయా, అక్కడ మార్చాల్సింది కానీ ఏమైనా వైరింగ్ సంబంధించి ఉన్నాయా చెక్ చేసుకోవాలండి. అలాగే ఇంకా నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఆ, అటవీ శాఖ వాళ్ళు చూసుకున్నట్లయితే.
ఖాద్రి లక్ష్మీ నృసింహస్వామి గోవిందో, భక్త ప్రహ్లాద వరద గోవిందో, హిరణ్యకశ్యప సంహారుని గోవిందో. కదిరి లక్ష్మీ నృసింహస్వామి దేవస్థాన రథోత్సవం నేనైతే ఎప్పుడూ చెప్తుంటాను, ప్రపంచంలోనే ఇంత ఉత్సాహంగా జరిగేటువంటి రథోత్సవం ఇంకెక్కడా లేదు అని నేనైతే ఎప్పుడు కూడా గర్వకారణంగా చెప్తూ ఉంటాను. నేను కంచి రథోత్సవం చూశాను, పూరి జగన్నాథ రథోత్సవాన్ని చూశాను, ఇంకా ఇక్కడ సమ్మక్క సారక్కలకు సంబంధించినటువంటివి కూడా చూశాను. అయితే ఇక్కడ ఉండేటువంటి రథం లాగేటువంటి విషయంలో ఒక ప్రత్యేకత ఉంది. ఇక్కడ పురాతన కాలంలో ఏ విధంగా అయితే ఇరుసులు ఉన్నాయో, వాటికి మామూలుగా ఉండేటువంటి చక్రాలు ఉన్నాయో వాటినే ఉంటుంది. బహుశా నాకు తెలిసినంత వరకు సబ్జెక్టు కరెక్షన్, ఇంత పెద్ద మోకులు ఉండేటువంటి రథం ఇంతవరకు ఎక్కడా నేనైతే చూడలేదు. తిరుమలలో ఉండేటువంటిది కూడా ఇక్కడ ఉండేటువంటి మోకులో మ్యాక్సిమం ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఉంటుంది, దాంతో లాగితేనే కూడా రథం వస్తుంది. పూరి జగన్నాథ రథం కూడా ఒక ఇరు వందలు అంటే మొత్తం అంతా బాల్ బేరింగ్స్ ఉంటాయి కాబట్టి ఒక రెండు వందల మంది లాగినా కూడా ఆ రథం ముందుకు కదులుతూ ఉంటుంది. ఇక్కడ ఉండేటువంటి యొక్క ఆ రథాన్ని భక్తులందరూ కూడా తమ భుజాల మీద మోకులు మోస్తూ వెనకాల ఆ ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా ఆ వెనకాల ఒక్కొక్కసారి రథం నిలిచిపోయినప్పుడు వెనకాల పెద్ద పెద్ద మొద్దులు వేసి కొంచెం ముందుకు కదిలిస్తే అప్పుడు ముందర ఉండేటువంటి వాళ్ళు వేల మంది ఆ మోకుళ్ళు పట్టుకొని లాగినప్పుడు మాత్రమే రథం కదులుతుంది. నిజంగా ఆ రథం వచ్చేటప్పుడు మన దురదృష్టవశాత్తు ఇంకా మనకు ఇరుకు రోడ్లు ఉన్నాయి. ఎక్కడ పొరపాటున రెండు అడుగులు ఏ పక్కకు వెళ్ళినా కూడా అక్కడ మధ్యలో ఉండేటువంటి ప్రజలకు కానీ మెయింటైన్ చేసేటువంటి వాళ్ళకి కానీ ఇబ్బంది వస్తుంది. దీనికి ఈ యొక్క ఎలక్ట్రానిక్ బ్రేక్స్ కానీ కంప్రెసర్ బ్రేక్స్ కానీ లేవు. ముందర ఆ అందరూ కూడా చూస్తుంటే ఆ మూర్తిపల్లి వాళ్ళు, సీనా వాళ్ళు, తర్వాత జయ, వీళ్ళందరూ కూడా ఒక రకమైతే కింద ఎవరైనా నిలబడి చూస్తే ఎక్కడ మన మీదకి వస్తుందో అనేటువంటి ఒక భయం కూడా ఉంటుంది. అందుకే వాలంటీర్స్ అందరూ కూడా చాలా మందిని పక్కకు నెట్టేస్తూ ఉంటారు. నెట్టేయడం అంటే వాళ్ళ భద్రత కోసం తప్ప ఇంకొకటి కాదు. ఆ చెక్కలు వేసి ఒక్కొక్కసారి మీదికి రథం వచ్చేస్తుంది అన్నప్పుడు కూడా ప్రాణాలకు తెగించే అతను ఉంది. అటువంటి బ్రహ్మరథోత్సవం రథం మీద నుంచి చూస్తుంటే ఈ వీడియోలో మనం చూస్తున్నాం. ఈ మధ్య వచ్చినటువంటి యొక్క ఈ డ్రోన్ వీడియోల్లో సాక్షాత్తు ఆ ఆదిశేషుడే వచ్చి మన యొక్క బ్రహ్మరథోత్సవాన్ని ముందుకు తీసుకుని వెళ్తున్నాడా అన్నట్లుగా ఉండేటువంటి ఈ రథోత్సవంలో మనమందరము కూడా యథావిధిగా పాల్గొంటున్నాం.
రెడ్డి
మరియు ఇతర అధికారులకు మరియు అనధికారులకు, విజువల్ అండ్ ప్రింట్ మీడియా వారికి మరియు ఉభయకర్తలకు, భక్తులకు, మనము ఈ నెల తొమ్మిదో తారీఖు నుంచి ఒక పదిహేను రోజులు శ్రీ స్వామివారి యొక్క బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవంగా జరగడానికి అన్ని ఏర్పాట్లు చేస్తూ ఉన్నాము. ఆ కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఆర్టీఓ గారి ఆధ్వర్యంలో ఒక కోఆర్డినేషన్ మీటింగ్ ఏర్పాటు చేసుకుని అన్ని ప్రభుత్వ శాఖల సమన్వయంతో గత సంవత్సరం కంటే ఇంకా అద్భుతంగా ఈ సంవత్సరం స్వామివారి బ్రహ్మోత్సవాలు జరపాలని నిర్ణయం తీసుకున్నాం. ముఖ్యంగా ఈ ప్రభుత్వ శాఖల సమన్వయంతో ఈ యొక్క బ్రహ్మోత్సవాలను దిగ్విజయంగా జరపడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి గతంలో ఏ విధమైనటువంటి సహాయ సహకారాలు అందించారో ఈ సంవత్సరం కూడా అన్ని శాఖల వారు అంతకంటే ఎక్కువగా కృషి చేసి మంచి సమన్వయంతో పనిచేసి ఈ యొక్క బ్రహ్మోత్సవాలను జయప్రదం చేయాలని కోరుకుంటున్నాను. ఇప్పుడు ఈ కార్యక్రమంలో భాగంగా అందరూ అధికారులు ఎవరైతే ఉన్నారో వారు ఏ అయితే కార్యక్రమాలు చేయడానికి వాళ్ళకు అవన్నీ నోట్ షీట్ ఇచ్చున్నామో అవన్నీ ఒకసారి ఏ శాఖ సంబంధించిన అధికారులు ఈ యొక్క సమావేశంలో ఎక్స్ప్లెయిన్ చేయవలసింది కోరుకుంటున్నాము. ముందుగా ఈ పురపాలక శాఖ వారు ఈ బ్రహ్మోత్సవాల్లో ప్రధానమైన భూమిక పోషిస్తారు. వారు ప్రతిరోజు కూడా స్వామివారి ఉదయము సాయంత్రము తిరువీధులతో స్వామివారి ఉత్సవం జరుగుతుంది. ఈ ఉత్సవ కాలంలో వాళ్ళు ఈ తిరువీధుల యందు నీటితో శుభ్రం చేయటము అవన్నీ కూడా చేయాల్సి ఉంటుంది. అట్నే తిరువీధుల యందు ఫోకస్ లైట్ ఏర్పాటు చేయటము, ముఖ్యంగా ఈ స్వామివారి యొక్క ఉత్సవం ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ షాప్స్ వాళ్ళు ఏదైతే ఆక్రమణలు చేశారో అవన్నీ కూడా తొలగించాల్సి ఉంటుంది. అలాగే ముఖ్యమైన విషయము ఈ యొక్క స్వామివారి పుష్కరణ విషయము. పోయిన సంవత్సరం ఏ విధంగా అయితే పుష్కరంలో ఆ తీర్థవాది కార్యక్రమం జరిగిందో అలాగే ఈ సంవత్సరం కూడా అవసరమైన మేరకు అవన్నీ కూడా క్లీన్ చేసి శుభ్రమైన నీళ్ళన్నీ కూడా ఆ కోనేరులో నింపెట్టి ఆ స్వామివారి యొక్క కార్యక్రమాన్ని గత సంవత్సరం మాదిరిగానే ఈ సంవత్సరం కూడా అక్కడే చేసే ఏర్పాట్లు చేస్తూ ఉన్నాము. ముఖ్యంగా ఈ ఆ డిజైన్స్ అన్ని కొంచెం మార్చడం వల్ల కొంచెం సమయం తీసుకోవాల్సి వచ్చింది. పూర్తిగా ఒక రెండు నెలల్లో అన్ని మిస్లీనియస్ పనులన్నీ కూడా కంప్లీట్ చేసి దాదాపు సెవెంటీ పర్సెంట్ కంప్లీట్ అయింది. ఆ ముప్పై పర్సెంట్ కూడా కంప్లీట్ చేసేసి భక్తులందరికీ పూర్తి స్థాయిలో యొక్క కోనేరుని అందుబాటులో తీసుకోవడం జరుగుతూ ఉందని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
ఎమ్మెల్యే సార్ గారికి, ఇతర అధికారులకు అందరికీ నమస్కారం. పోలీస్ డిపార్ట్మెంట్ సంబంధించి గత గతంలో ఏదైతే ఏర్పాటు చేశారో తర్వాత ఆఫీస్ కూడా ఆలయ అధికారులు మాకు రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించి మా పై అధికారులతో మాట్లాడి సరిపడా బందోబస్తు ఏర్పాటు చేసుకుంటాము. ఎక్కడ ఎటువంటి ఇబ్బంది లేకుండా ట్రాఫిక్, తర్వాత పార్కింగ్ విషయం కానీ, దొంగతనాల విషయం కానీ, ఎక్కువ జనసంఖ్యలో ఎక్కువ వచ్చినప్పుడు తొక్కిసలాట జరగకుండా ఇతర ఏర్పాట్లు, టెంపుల్లో ఆర్ముడ్ గార్డు, ప్రతిరోజు ఆలయ అధికారులతో మాట్లాడి ఎక్కడ పోలీస్ తరఫున ఎటువంటి ఇబ్బంది లేకుండా తగిన చర్య తీసుకుంటాం సార్.
స్వామి బ్రహ్మోత్సవాలకు నూట నలభై బస్సులతో మొత్తం ఆపరేట్ చేసినాము. ఎటువంటి ప్రాబ్లం లేకుండా భక్తులకు అందరికీ సేవలు అందించాము. అలాగే ఈసారి కూడా కదిరి డిపోలో వంద బస్సులు ఉన్నా కానీ మేము డిస్టిక్ మొత్తంలో ఒక నలభై యాభై బస్సులు కూడా డిప్యూట్ చేసుకుంటున్నాము, అలాంగ్ విత్ స్టాఫ్. అలాగే అక్కడ ఉండే యూనిట్ ఆఫీసర్స్ కూడా వస్తారు. ముఖ్యంగా ఈ హిందూపురం రోడ్లో అగ్రికల్చర్ ఆఫీస్ ఎదురుగా ఒక ఎంక్వైరీ పాయింట్ ఏర్పాటు చేస్తాము. అక్కడ ఎంక్వైరీ పాయింట్లో ముఖ్యంగా ఈ హిందూపురం సైడ్ ఎక్కువ కర్ణాటక భక్తాదులు ఉంటారు కాబట్టి అక్కడ వాళ్ళకు అన్ని సదుపాయాలు ఒక టెంట్ ఏర్పాటు చేసి అక్కడ వాటర్ ఫెసిలిటీ అన్ని పెడతాము. భక్తులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా చూస్తాము. అలాగే కాలేజ్ సర్కిల్లో ఒక ఎంక్వైరీ పాయింట్, అలాగే జీమాన్ సర్కిల్లో ఎంక్వైరీ పాయింట్, మదనపల్లి సైడ్ కూడా ఎంక్వైరీ పాయింట్ పెట్టి అందరు స్టాఫ్ కూడా వేరే డిపో నుంచి తెప్పించి ఎటువంటి ఇబ్బంది లేకుండా చేస్తాము సార్. ఖచ్చితంగా ఈ లక్ష్మీ స్వామి జాతరని సక్సెస్ చేస్తామని కోరుకుంటున్నాను సార్. Thank you sir.